హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎప్పుడూ చేసే రొటీన్ స్టైల్లో కాకుండా కోడిగుడ్డు మసాలా కర్రీ ఒక్కసారి ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా ఈ కోడిగుడ్డు మసాలా కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక 2 ఎగ్స్ని వీడియోలో చూపించిన విధంగా బ్రేక్ చేసుకొని వేసుకొని మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఒకవైపు ఎగ్ వైట్ అంతా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. కొంచెం కారము అండ్ కొంచెం సాల్ట్ పైన ఇలా స్ప్రింకిల్ చేసుకొని రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చక్కగా ఉప్పు కారం ఈ ఆమ్లెట్కి కూడా బాగా పడుతుంది. ఇలా ఫస్ట్ అయితే ఆమ్లెట్ లాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో మరొక 2 ఎగ్స్ని కూడా వేసుకొని ఇదే విధంగా ఆమ్లెట్ లాగా ప్రిపేర్ చేసుకొని తీసుకోండి. మీరు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ని తీసుకోవచ్చు. కొంచెం కర్రీ ఎక్కువ క్వాంటిటీలో చేయాలంటే ఎక్కువ ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి ఇవి కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. అండ్ తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 2 టొమాటోల్ని, పండిన టొమాటోలను తీసుకోండి, ముక్కలుగా కట్ చేసుకొని. తర్వాత ఇందులో ఒక 10 లేదా 8 జీడిపప్పు, ఒక స్పూన్ ఏమో గసగసాలు, ఒక స్పూన్ ఏమో ఎండు కొబ్బరి పొడి వేసుకొని మొత్తాన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గసగసాలు, కొబ్బరి, జీడిపప్పు, టొమాటో పేస్ట్ని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక రెడీ చేసుకున్న ఆమ్లెట్ ఉంది కదా, ఈ ఆమ్లెట్స్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. లేదా ఈ విధంగా 4 పీసుల్లాగైనా కట్ చేసుకోవచ్చు ఒక్కొక్క ఆమ్లెట్ని, మీ ఇష్టం అన్నమాట. మీరు ఇంకా చిన్న సైజ్ ముక్కలైతే బాగుంటాయి అనుకుంటే ఇంకా చిన్న చిన్న ముక్కలైనా చేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న టొమాటో, జీడిపప్పు, గసగసాల పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలి.
అండ్ ఇందులోనే కొంచెం వాటర్ కూడా వేసుకొని ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. వాటర్ ముందుగా ఎక్కువ వేసుకోవద్దు, ఇది కొంచెం దగ్గరగా అవ్వాలి, అంతవరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. స్టవ్ని మాత్రం సిమ్ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇక పేస్ట్ అంతా ఇలా దగ్గర పడిపోయిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా కారం, ఒక అర స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకొని వీటిని కూడా ఈ పేస్ట్లో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఈ గ్రేవీ పార్ట్ అంతా దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని నీళ్లు కూడా వేసుకుంటున్నాను. కొంచెం ఇప్పుడు ఈ గ్రేవీ పార్ట్ అంతా కొంచెం పల్చగా అయ్యే విధంగా తగినన్ని నీళ్లు వేసుకొని కలుపుతూ ఉడికించుకోండి. చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి గ్రేవీ పార్ట్ అనేది. ఇప్పుడు మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక 2 నిమిషాలు అలా వదిలేసారంటే చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఆమ్లెట్ ముక్కల్ని ఇందులో వేసుకోండి. ఇలా గ్రేవీ పైన సెట్ చేసుకోండి. ఇలా అడుక్కి వెళ్లకుండా గ్రేవీలో పైన ఉండేట్లుగా సెట్ చేసుకొని జస్ట్ ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే చక్కగా ఆయిల్ పైకి తేలి మసాలా అంతా ఈ ఆమ్లెట్ ముక్కలకి బాగా పట్టి చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకున్న, చపాతీతో సర్వ్ చేసుకున్న అద్భుతంగా ఉంటుంది. అండ్ చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఎప్పుడూ చేసే రొటీన్ కర్రీస్ కాకుండా కోడిగుడ్డు మసాలా కర్రీ ఒక్కసారి ఇలా చేయండి, చాలా కొత్తగా ఉంటుంది. ఫటాఫట్ మొత్తం గిన్నెంతా ఖాళీ చేస్తారు. నేనైతే ఈరోజు వేడివేడి అన్నంతో సర్వ్ చేశాను. చపాతీతో కూడా చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్టీగా ఉంటుంది. నేను నా యూట్యూబ్ ఛానల్ సిరీస్ మొత్తంలో నేను రకరకాల కోడిగుడ్డు కర్రీలు చేశాను. అందులో ఇది the best అనమాట. చాలా చాలా బాగుంది, అల్టిమేట్ అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మళ్ళీ మళ్ళీ చేయాలి అనిపిస్తుంది ఈ కర్రీ ఒక్కసారి తింటే. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఈ కోడిగుడ్డు ఆమ్లెట్ మసాలా కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.